Welcome to story board. Party ఫిరాయింపులపై supreme court కీలక తీర్పునిచ్చింది. మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కు సూచించింది. విచక్షణాధికారం పేరుతో ఏళ్ల తరబడి పెండింగ్లో పెట్టడం కుదరదని తేల్చేసింది. అసలు ఫిరాయింపులకు అడ్డుకట్టపడాలంటే ప్రస్తుత వ్యవస్థలో మార్పు రావాలని, ఆ పని పార్లమెంటే చేయాలని కూడా సీజేఐ నేతృత్వంలోని ధర్మాసనం అభిప్రాయపడింది. ఇప్పుడు తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల భవితవ్యమేంటి? సుప్రీం నిర్దేశిత గడువులోగా స్పీకర్ నిర్ణయం తీసుకుంటారా? కోర్టు సూచనను పార్లమెంటు పరిగణలోకి తీసుకుంటుందా? ఇవాల్టి స్టోరీ బోర్డులో తెలుసుకుందాం. తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. న్యాయస్థానమే అనర్హత వేటు వేయాలి అన్నటువంటి బీఆర్ఎస్ విజ్ఞప్తిని తోసిపుచ్చింది. ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ అన్నట్టుగా ఉండకూడదని పేర్కొంది. ఈ అంశంపై మూడు నెలల్లో తెలంగాణ స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది కోర్టు.
పార్టీ ఫిరాయింపుల విషయంలో నిర్దేశిత గడువులోగా నిర్ణయం తీసుకోవాల్సిందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. స్పీకర్ విచారణకు ఆటంకాలు కలిగించొద్దని, పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలు అనర్హత విచారణ ఎదుర్కోవాల్సిందేనని ఆదేశించింది. అనర్హత పిటిషన్లు ఏళ్ల తరబడి పెండింగ్లో ఉంచడం సరికాదని, అలా చేస్తే రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడినట్లే అవుతుందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. విచారణ పొడిగించడానికి ఎమ్మెల్యేలు ప్రయత్నిస్తే స్పీకర్ ప్రతికూల నిర్ణయం తీసుకోవచ్చని కూడా న్యాయస్థానం పేర్కొంది. ఇదే సమయంలో తెలంగాణ హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పును సుప్రీంకోర్టు కొట్టేసింది. స్పీకర్ వ్యవహారంలో జోక్యం చేసుకోలేమన్న సుప్రీంకోర్టు పార్టీ ఫిరాయింపులను అడ్డుకునేందుకు పార్లమెంట్ చట్టం తీసుకురావాలని అభిప్రాయపడింది.
సుమారుగా నలభై నుంచి యాభై పేజీల జడ్జిమెంటు, చాలా పెద్ద జడ్జిమెంటు. అది వారు పారాగ్రాఫులు పారాగ్రాఫులు చదువుకుంటూ వెళ్ళి చాలా చాలా పాయింట్స్ అన్నీ కూడా చెప్పడం జరిగింది. ఫైనల్గా ఇవన్నీ కన్సిడర్ చేస్తూ స్పీకర్ ఈ రకంగా పెట్టుకుని కూర్చున్నట్లయితే ఈ ప్రజాస్వామ్యానికి విధా విఘాతం జరుగుతుంది. దాన్ని ఎక్కడో అక్కడ చేయాలి. కానీ పార్లమెంట్లో కానీ ఈ యాక్ట్లో కానీ రాజ్యాంగంలో కానీ ఎక్కడ స్పీకర్కి ఇంత టైం ఇవ్వాలని ఫిక్స్ చేయాలని ఎక్కడా లేదు. అయితే స్పీకర్ నుంచి తీసేసి గవర్నర్కి కానీ వేరే వాళ్ళకి కానీ ఎలక్షన్ కమిషన్కి కానీ ఇవ్వాలి అనే దాన్ని కూడా parliament in its wisdom consider చేయాలని కూడా అబ్జర్వ్ చేయటం జరిగింది.
రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గుర్తుపై విజయం సాధించిన ఎమ్మెల్యేలు దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కాలే యాదయ్య, ప్రకాష్ గౌడ్, అరికెపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, సంజయ్ కుమార్లు కొంతకాలం తర్వాత అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరిపై అనర్హత వేటు వేయాలని పలువురు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ స్పీకర్ను కోరారు. అయినా స్పీకర్ నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అసెంబ్లీ స్పీకర్ నిర్ణయం తీసుకోకపోవడాన్ని సవాల్ చేస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేటీఆర్, వివేకానంద, పాడి కౌశిక్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు వ్యవహారం దేశవ్యాప్తంగా సరికొత్త చర్చకు దారితీసింది. హైకోర్టులో మొదలైన విచారణ పర్వం చివరగా సుప్రీంకోర్టు వరకు వచ్చింది. సుప్రీంకోర్టు ఆదేశాల తరుణంలో ఈ కేసుపై అనేక కోణాల్లో చర్చ మొదలైంది. అసలు స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది. సుప్రీం సూచించిన గడువులోపు స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే కోర్టే ఏం చేయబోతుందనేది కూడా చర్చనీయాంశంగా మారింది. రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించింది. బీఆర్ఎస్ ముప్పై తొమ్మిది స్థానాలతో ప్రతిపక్షంలో ఉంది. అయితే కొద్ది నెలల వ్యవధిలోనే బీఆర్ఎస్కు చెందిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరారు. పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయాన్ని బీఆర్ఎస్ సీరియస్గా తీసుకుంది. వీరిపై చర్యల కోసం న్యాయ పోరాటానికి దిగింది. ఆ పార్టీకి చెందిన నేతలు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో తెలంగాణ హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. పార్టీ మారిన వారిని అనర్హులుగా ప్రకటించాలని కోరారు. దానం నాగేందర్పై అనర్హత వేటు వేయాలంటూ బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి సైతం పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై హైకోర్టు సింగిల్ బెంచ్ విచారణ జరిపింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో స్పీకర్ ఆఫీస్కు నోటీసులు జారీ చేసింది. నాలుగు వారాల్లో విచారణ షెడ్యూల్ ఇవ్వాలని ఆదేశించింది. లేదంటే తామే సుమోటో కేసుగా తీసుకుని విచారిస్తామని స్పష్టం చేసింది. అనర్హత పిటిషన్లపై హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును రద్దు చేయడానికి డివిజన్ బెంచ్లో అసెంబ్లీ కార్యదర్శి అపీల్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే నాలుగు వారాల్లోగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును హైకోర్టు డివిజన్ బెంచ్ కొట్టివేసింది. స్పీకర్కు టైం బాండ్ లేదని ధర్మాసనం పేర్కొంది. పదో షెడ్యూల్ ప్రకారమే నిర్ణయం తీసుకోవాలని కోర్టు ఆదేశించింది. తగిన సమయంలో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు సూచించింది. హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పుపై జనవరి రెండు వేల ఇరవై ఐదులో కేటీఆర్, పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద గౌడ్ పిటిషన్లు దాఖలు చేశారు. వీరి పిటిషన్లపై ఫిబ్రవరిలో విచారించిన కోర్టు ఈ అంశంపై కీలక వ్యాఖ్యలు చేసింది. రీజనబుల్ టైం అంటే ఎంతో ఖచ్చితంగా చెప్పాలంటూ తెలంగాణ స్పీకర్ను కోరింది. ఫిరాయింపుల వ్యవహారంపై స్పీకర్ దృష్టికి వెళ్లి పది నెలలవుతోంది. ఇంకెంత సమయం కావాలి అంటూ అసహనం వ్యక్తం చేసింది. ఈ కేసులో సుప్రీంకోర్టు పది మంది ఎమ్మెల్యేలతో పాటు స్పీకర్కు కూడా నోటీసులు జారీ చేసింది. వీరి తరపు వాదనలను కూడా వినింది. ఏప్రిల్ మూడవ తేదీన వాదనలు పూర్తి చేసిన అత్యున్నత ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. జులై ముప్పై ఒకటిన వెలువరిస్తామని పేర్కొంది. చివరకు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకోవాల్సిందని స్పీకర్కు మూడు నెలలతో కూడిన కాలపరిమితి విధిస్తూ సుప్రీంకోర్టు తీర్పును వెలువరించింది.
ఏ ఒక్క జడ్జిమెంట్లో కూడా ఎక్సెప్ట్ కేశవచంద్ర మెగావాల ఈ జడ్జిమెంట్లో తప్ప ఇంత టైంలో, ఈ స్పెసిఫిక్ టైంలో స్పీకర్ డిసైడ్ చేయాలి. ఒక బీష్వాయి జడ్జిమెంట్ ఉంది, అది డివిజన్ బెంచ్ జడ్జిమెంట్. ఆ జడ్జ్ ఇది టూ థౌజండ్ సిక్స్ అనమాట, కల్దీ కుల్దీప్ బీష్వాయి జడ్జిమెంట్లో. కానీ అది ఫుల్ బెంచ్ జడ్జిమెంట్ కాదు. ఇంత మట్టుకు ఒక టైం ఫ్రేమ్ ఇచ్చి ఇంత టైంలో కేసు డిసైడ్ చేయాలని చెప్పినటువంటి జడ్జిమెంట్ ఇదే జడ్జిమెంట్. ఈ రోజు ఇచ్చినటువంటి చీఫ్ జస్టిస్ ఇచ్చినటువంటి జడ్జిమెంట్ చరిత్రాత్మక తీర్పు అని అందుకే నేను అంటున్నా.
పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టులో ఆసక్తికర వాదనలు జరిగాయి. ప్రస్తుతం స్పీకర్ తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. స్పీకర్ విశేషాధికారాల్లో కోర్టులు జోక్యం చేసుకోరాదని, స్పీకర్ నిర్ణయం తీసుకున్న తరువాతే న్యాయ సమీక్షకు అవకాశం ఉందన్నారు. ఫిరాయింపులపై హైకోర్టు ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని, అక్కడ కేసు పెండింగ్లోనే ఉందని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ముకుల్ రోహత్గి వాదనలు గతంలో సుప్రీం రాజ్యాంగ ధర్మాసనాలు ఇచ్చిన తీర్పులకు భిన్నంగా ఉందని సీజేఐ బీఆర్ గవాయ్ అన్నారు. స్పీకర్కు రాజ్యాంగం కల్పించిన విశేష అధికారాలను కోర్టులు హరించలేవని ముకుల్ రోహత్గి వాదించారు. స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే కోర్టులు జోక్యం చేసుకోకూడదా అని సీజేఐ ప్రశ్నించారు. స్పీకర్ ఐదేళ్ల వరకు నిర్ణయం తీసుకోకపోతే అంతవరకు కోర్టులు నిర్ణయం తీసుకోకూడదా అని నిలదీశారు. అందుకు ఒక రాజ్యాంగ వ్యవస్థపై మరో రాజ్యాంగ వ్యవస్థ పెత్తనం చేయలేదని ముకుల్ రోహత్గి తెలిపారు. అయితే స్పీకర్కు సరైన సమయంలో నిర్ణయం తీసుకోమని విజ్ఞప్తి చేయడమో ఆదేశించడమో కోర్టులు చేయకూడదా అని ముకుల్ను జస్టిస్ బీఆర్ గవాయ్ ప్రశ్నించారు. ఫిరాయింపులపై పిటిషనర్ల ఇష్టానుసారం స్పీకర్ వ్యవహరించలేరని రోహత్గి తెలిపారు. స్పీకర్పై నమ్మకం లేక రిట్లపైన రిట్లు దాఖలు చేయడం ఎందుకు? స్పీకర్ నిర్ణయం తీసుకునేంత వరకు ఎందుకు పిటిషనర్లు ఆగరని ఆయన ప్రశ్నించారు. ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని స్పీకర్కు ఫిర్యాదు చేసిన వారంలోనే కోర్టులో పిటిషన్ వేశారని కోర్టుకు తెలిపారు. ఒకదాని తర్వాత మరొక రిట్ పిటిషన్లు దాఖలు చేస్తూ వచ్చారన్నారు. కనీసం ఆలోచించే అవకాశం కూడా లేకుండా కోర్టులో రిట్ పిటిషన్లు దాఖలు చేస్తూ వచ్చారన్నారు. సింగిల్ జడ్జ్ బెంచ్ నాలుగు వారాల్లో షెడ్యూల్ చేయాలని చెప్పిందని, ఆ ఆదేశాలను డివిజన్ బెంచ్ కొట్టేసిందని తెలిపారు. రోహత్గి వాదనల్లో జస్టిస్ బీఆర్ గవాయ్ జోక్యం చేసుకున్నారు. కోర్టులు రాజ్యాంగ పరిరక్షకులుగా వ్యవహరిస్తాయని న్యాయమూర్తి స్పష్టం చేశారు. స్పీకర్ చర్య తీసుకోకపోతే నాలుగు సంవత్సరాలు స్పీకర్ ఏమీ చేయకపోతే కోర్టులు చూస్తూ ఉండాల్సిందేనా అని జస్టిస్ గవాయ్ ప్రశ్నించారు.
ఇంతకుముందు నోటీసులు ఇచ్చినప్పటికీ ఈ పరిస్థితి మారిన పరిస్థితుల్లో మళ్ళీ మళ్ళీ నోటీసులు కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే ఆ రోజులో వేరుండే, ఇప్పుడు దాని తర్వాత కోర్టులో పెండింగ్ ఉంది కాబట్టి ఇప్పుడు కోర్టు డిసిషన్ వచ్చింది కాబట్టి ఇమీడియట్గా నోటీసులు ఇచ్చి రిప్లై టైం బౌండ్ ఫిఫ్టీన్ డేస్లో రిప్లై ఇవ్వగలరు లేదా ట్వంటీ డేస్లో ఇవ్వగలరు అని రిప్లై తీసుకొని దాని తర్వాత ఎగ్జామినేషన్, విట్నెసెస్ ఎగ్జామినేషన్ ఏమున్నది, ఎవిడెన్స్ ఏమున్నది, ఈవెన్ కంప్లైంట్ తరఫున కానీ ఏదైతే ఎమ్మెల్యేస్ ఉన్నారో వాళ్ళ తరఫున కానీ ఎగ్జామినేషన్ చేసి ఎవిడెన్స్ అయిపోయాక ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత రిజర్వ్ చేసుకుంటారా, జడ్జ్మెంట్ డైరెక్ట్ ఇస్తారా అనేది స్పీకర్ నిర్ణయం.
మొత్తం మీద ఫిరాయింపుల విషయంలో ఏదో ఒకటి తేల్చాలని సుప్రీం స్పీకర్కు గడువు పెట్టడంతో రాబోయే తొంభై రోజుల్లో ఏం జరుగుతుందనేది ఉత్కంఠకు దారితీస్తోంది.
పార్టీ ఫిరాయింపుల విషయంలో దశాబ్దాల క్రితమే నిరోధక చట్టం వచ్చింది. కానీ ఫిరాయింపుల చట్టాన్ని అపహాస్యం చేస్తూ పార్టీలు గోడ దూకుళ్లను ప్రోత్సహిస్తున్నాయి. అటు ప్రజాప్రతినిధులు కూడా బరితెగించి పార్టీలు మారిపోతున్నారు. అందుకే సుప్రీంకోర్టు ప్రస్తుత వ్యవస్థ మారాలని, కొత్త చట్టం రావాలని అభిప్రాయపడింది.
దేశంలో ప్రజాస్వామ్య విలువలను కాపాడాలని, సంతల్లో పశువుల్లా ప్రజాప్రతినిధులను కొనే సంస్కృతికి తెరదించాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తెచ్చిందే ఫిరాయింపుల నిరోధక చట్టం. కానీ వాస్తవంలో జరుగుతున్నది వేరు. అవకాశవాద రాజకీయాల్లో ఎప్పటికప్పుడు నాయకులు తెలివిమీరుతూ చట్టం స్ఫూర్తికి తూట్లు పొడుస్తున్నారు. పగడ్బందీగా అమలు చేయాలనే ఉద్దేశంతో సవరణలు తెచ్చినా చట్టంలో నిర్దిష్టంగా చెప్పని అంశాలను లొసుగులుగా వాడుకుంటూ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారు. ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి ఫిరాయింపులపై ఆధారపడటం, బేరసారాలకు దిగి పదవులు, డబ్బు ఇవ్వజూపడం పాత సంస్కృతి. అవసరం లేకపోయినా ప్రతిపక్షాలను దెబ్బకొట్టడానికి ప్రజాప్రతినిధులను లోబరుచుకుని గోడ దూకించడం నయా సంస్కృతి. పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత దేశ రాజకీయాల్లో కొత్త శకం మొదలైంది. కాంగ్రెస్ ఆధిపత్యం క్షీణించడం మొదలైంది. ఆ ఏడాది పదహారు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగ్గా ఒకే ఒక్క రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగింది. సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ఇతర పార్టీలకు చెందిన ప్రభుత్వాలను అస్థిరపరిచే అనైతిక విధానానికి పునాది కూడా పడింది. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఎనభై మూడు మధ్య కాలంలో వివిధ రాష్ట్రాల్లో దాదాపు రెండు వేల ఏడు వందల మంది పార్టీ ఫిరాయించారు. ఇందులో రెండు వందల పన్నెండు మందికి మంత్రి పదవులు దక్కాయి. ఫిరాయించి ముఖ్యమంత్రులైన వారు పదిహేను మంది. హర్యానాలో గయాలాల్ అనే ఎమ్మెల్యే ఏకంగా మూడుసార్లు పార్టీ మారడంతో ఫిరాయింపుదారులకు అయారాం గయారాం అనే పేరు స్థిరపడింది. అడ్డు అదుపు లేకుండా ఫిరాయింపులు సాగడంతో మేధావి వర్గంలో దీనిపై చర్చ మొదలైంది. పంతొమ్మిది వందల అరవై ఏడులోనే అప్పటి హోంమంత్రి వైబి చవాన్ నేతృత్వంలో కమిటీ వేశారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలలో ఫిరాయింపుల నిరోధక బిల్లును తెచ్చే ప్రయత్నం చేసినా సఫలం కాలేదు. ఇందిరాగాంధీ హత్యానంతరం జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ఏకంగా నాలుగు వందల ఒక్క సీట్లు గెలిచి భారీ మెజారిటీ సాధించింది. తగినంత సంఖ్యాబలం ఉండడంతో రాజీవ్ గాంధీ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో యాభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఫిరాయింపుల నిరోధక చట్టం తెచ్చింది. ఆర్టికల్స్ నూట రెండు రెండు, నూట తొంభై ఒకటి రెండులను చేర్చి పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన వారిని చట్ట సభ్యత్వానికి అనర్హులుగా చేసే అంశాలను పొందుపరిచి దీన్ని రాజ్యాంగంలోని పదో షెడ్యూల్లో చేర్చారు. తద్వారా ఫిరాయింపు ఫిర్యాదులపై స్పీకర్ లేదా చైర్మన్ తీసుకునే చర్యలను న్యాయస్థానాలు ప్రశ్నించడానికి వీల్లేకుండా రక్షణ కల్పించారు. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టంలో నిబంధనలు పగడ్బందీగానే పొందుపరిచారు. ఒక పార్టీ టికెట్పై గెలిచిన ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఆ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తే చట్టసభ సభ్యత్వాన్ని కూడా కోల్పోతాడు. స్పీకర్ పదవిని చేపట్టే వ్యక్తికి దీని నుంచి మినహాయింపు ఉంటుంది. పార్టీ విప్పుకు వ్యతిరేకంగా ఓటు వేసినా, పార్టీ నుంచి ముందస్తు అనుమతి తీసుకోకుండా ఓటింగ్కు గైర్హాజరైన చట్టసభ సభ్యత్వానికి అనర్హుడవుతాడు. గైర్హాజరైన రోజు నుంచి పదిహేను రోజుల్లోపు పార్టీ నుంచి సదరు సభ్యుణ్ణి క్షమిస్తూ లేఖ వస్తే మాత్రం అనర్హత వేటు నుంచి మినహాయింపు ఉంటుంది. స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికైన వ్యక్తి తర్వాత ఏదైనా పార్టీలో చేరితే సభ్యత్వానికి అనర్హుడు. స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికైన వ్యక్తిని ఏ పార్టీకైనా బయట నుంచి మద్దతివ్వొచ్చుగాని పార్టీలో చేరకూడదు. చట్టసభలకు నామినేట్ అయిన వారు తమను ఎంపిక చేసిన పార్టీకి విధేయుడై ఉంటారా లేదా అనేది ఆరు నెలలలోపు తేల్చుకోవాలి. ఆరు నెలల తర్వాత సదరు నామినేటెడ్ సభ్యుడు ఏదైనా రాజకీయ పార్టీలో చేరితే చట్టసభ సభ్యత్వం రద్దవుతుంది. ఒక పార్టీ తరపున ఎన్నికైన సభ్యుల్లో మూడింట ఒక వంతు మంది పార్టీ మారితే అది ఫిరాయింపు కిందకు రాదు, మరో పార్టీలో చేరికవుతుంది. పార్టీని చీల్చినట్లు కాదు కాబట్టి అనర్హత వేటు పడదు. పార్టీ ఫిరాయింపునకు సంబంధించిన ఫిర్యాదులను సదరు సభ స్పీకర్ లేదా చైర్మన్ పరిశీలిస్తారు. ట్రిబ్యునల్గా ఆయన విచారణ చేపడతారు. స్పీకర్ నిర్ణయమే ఫైనల్. పదో షెడ్యూల్లో చేర్చినందున స్పీకర్ లేదా చైర్మన్ తీసుకునే నిర్ణయాలను కోర్టులు సమీక్షించలేవు. అయితే ఫిరాయింపు నిరోధక చట్టం రాకముందు పరిమితంగా ఉన్న ఫిరాయింపులు చట్టం వచ్చాక హోల్సేల్గా మారాయనే విమర్శలొచ్చాయి. ఎన్నికల సంస్కరణలపై వేసిన దినేష్ గోస్వామి కమిటీ, లా కమిషన్లు చీలికలను ప్రోత్సహిస్తున్న నిబంధనను తొలగించాలని సిఫారసు చేశాయి. దాంతో ఒక పార్టీ నుంచి ఎన్నికైన వారిలో మూడింట రెండొంతుల మంది మరో పార్టీలో చేరితే అనర్హత వేటు పడదని రెండు వేల మూడులో తెచ్చిన తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణలో మార్పు చేశారు. ఇలాంటి కలయికను అంగీకరించకుండా సొంత పార్టీలోనే ఉండిపోవాలని అనుకున్నవారు తక్కువ సంఖ్యలో ఉన్నా సరే వారిపై అనర్హత వేటు పడదు. ప్రజాప్రతినిధుల అనర్హత పిటిషన్లపై విచారణకు చేపట్టే విషయంలో పూర్తి అధికారం స్పీకర్దే కావడం, కాలపరిమితి అంటూ లేకపోవడం ఫిరాయింపు నిరోధక చట్టాన్ని నిర్వీర్యం చేస్తోంది. ఒక పిటిషన్ను పరిష్కరించడానికి ఎన్నేళ్లు తీసుకున్నా దానికి స్పీకర్ ఎవరికీ సమాధానం చెప్పక్కర్లేదు. అధికార పార్టీకి చెందిన వారే సాధారణంగా స్పీకర్గా ఉంటారు. రాజ్యాంగబద్ధ పదవిని స్వీకరించే ముందు ఆయన తన పార్టీకి రాజీనామా చేసిన మాతృపార్టీ ప్రయోజనాలకే పెద్దపీట వేస్తారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ జరుగుతోంది అదే. తెలుగు రాష్ట్రాల్లో ఫిరాయింపుల పర్వం రెండు దశాబ్దాల క్రితమే మొదలైంది. రెండు వేల నాలుగు ఎన్నికల తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం టీఆర్ఎస్కు చెందిన పది మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో కలుపుకుంది. అయితే వారిని అధికారికంగా కాంగ్రెస్లో చేర్చుకోకుండా ప్రత్యేక బ్లాక్గా చివరి సమావేశాల దాకా గుర్తించి చివరి సెషన్లో అప్పటి స్పీకర్ కేఆర్ సురేష్ రెడ్డి వారి మీద వేటు వేశారు. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ఇరవై మూడు మంది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకు తెలుగుదేశం కండువా కప్పారు. వీటిపై వైఎస్ఆర్సీపీ ఎప్పటికప్పుడు ఫిర్యాదులు ఇచ్చినా స్పీకర్ ఎటూ తేల్చకుండా చివరిదాకా నాంచారు. అదే ఏడాది తెలంగాణలో పన్నెండు మంది టీడీపీ ఎమ్మెల్యేలను చేర్చుకోవడానికి టీఆర్ఎస్ మరో లొసుగును వాడుకుంది. మూడింట రెండొంతుల మంది మరో పార్టీలో కలిస్తే అనర్హత వేటు తప్పుతుందనేది రెండు వేల మూడులో చేసిన సవరణ. నిజానికి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ తెలంగాణలో పదిహేను సీట్లు గెలిచింది. వీరిలో నుంచి పన్నెండు మంది ఒక్కసారిగా వెళ్లి టీఆర్ఎస్లో చేరలేదు. ఒక్కోసారి ఇద్దరు ముగ్గురు చొప్పున విడతల వారీగా గులాబీ కండువా కప్పుకున్నారు. టీడీపీ ఎప్పటికప్పుడు స్పీకర్కు అనర్హత పిటిషన్లు ఇస్తూనే ఉంది. ఇలా వెళ్లిన వారు పన్నెండు మంది కాగానే తాము టీఆర్ఎస్లో చేరుతున్నామని స్పీకర్కు వీరొక లేఖ ఇచ్చారు. ముందుగా టీడీపీ ఇచ్చిన అనర్హత పిటిషన్లను తేల్చకుండా తర్వాత పన్నెండు మంది టీఆర్ఎస్లో కలుస్తున్నామని ఇచ్చిన లేఖను స్పీకర్ ఆమోదించారు. వారు టీఆర్ఎస్లో విలీనమైనట్లు బులెటిన్ను విడుదల చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీఆర్ఎస్కు అరవై మూడు సీట్లొచ్చాయి. ఇవి మ్యాజిక్ ఫిగర్ కంటే మూడు మాత్రమే ఎక్కువ. దీంతో ప్రభుత్వం ఎప్పుడైనా పడిపోయే అవకాశం ఉందనే ప్రచారం జరిగింది. దీంతో అలాంటి అవకాశానికి తావు లేకుండా విపక్ష నేతల్ని ఆకర్షించాలని బీఆర్ఎస్ ప్రయత్నించింది. ఆ ప్రయత్నాలు ఫలించి పన్నెండు మంది టీడీపీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో చేరారు. టీడీపీకి ఉన్న మొత్తం పదిహేను మంది ఎమ్మెల్యేల్లో పన్నెండు మంది పార్టీ మారడంతో శాసనసభాపక్షం విలీనమైనట్లు స్పీకర్ ప్రకటించారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఎనభై ఎనిమిది సీట్లొచ్చాయి. అంటే మ్యాజిక్ ఫిగర్ కంటే ఇరవై ఎనిమిది సీట్లు ఎక్కువ. అయినా సరే kcr ఫిరాయింపుల్ని ప్రోత్సహించారు. పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలున్న కాంగ్రెస్ పార్టీ నుంచి పన్నెండు మంది నేతల్ని ఆకర్షించారు. ఆ తర్వాత మరో ఇద్దరు కూడా గులాబీ కండువా కప్పుకున్నారు.
ఇక్కడ కూడా ఫిరాయింపుల నిరోధక చట్టం వర్తించకుండా జాగ్రత్తలు తీసుకుని శాసనసభాపక్షాన్ని విలీనం చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏపీలో అధికారంలోకి వచ్చిన వైసీపీ కూడా ముగ్గురు టీడీపీ సభ్యుల్ని తమకు అనుబంధ సభ్యులుగా మార్చుకుని సాంకేతికంగా అనర్హత వేటు పడకుండా జాగ్రత్త పడింది. ఇలా తెలుగు రాష్ట్రాల్లో అన్ని పార్టీల నేతలు పరిస్థితులకు తగ్గట్టుగా ఎవరి వ్యూహం వారు అనుసరించి ఫిరాయింపుల నిరోధక చట్టంలోని లొసుగుల్ని వాడుకుంటూ వచ్చారు. రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నవారు రాజ్యాంగానికి అనుగుణంగా పనిచేస్తారని ప్రజలు ఆశిస్తారు. రాజ్యాంగం ప్రసాదించిన అధికారాలు అదే రాజ్యాంగంలోని నిబంధనలను తోసివేయలేవు. అందువల్ల ఏదో షెడ్యూల్ ద్వారా స్పీకర్లకు సంక్రమించిన అపరిమిత అధికారాలను సమీక్షించాల్సిన అవసరం ఉందనే డిమాండ్లు ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయి. దీనికి తోడు ఫిరాయింపుల విషయంలో స్పీకర్లు వ్యవహరిస్తున్న తీరు వారి విచక్షణాధికారాలపై పలు ప్రశ్నలు లేవనెత్తేలా చేసింది. అందుకే ప్రస్తుత యంత్రాంగంలో మార్పు రావాలని, అందుకు పార్లమెంట్ చొరవ తీసుకోవాలని సుప్రీంకోర్టు సూచించింది.
పార్టీ ఫిరాయింపుల విషయంలో గతంలో కూడా సుప్రీంకోర్టు కొన్ని తీర్పులిచ్చింది. స్పీకర్ నిర్ణయాధికారాన్ని ప్రశ్నించకూడదా లేదా అనే విషయంలో రాజ్యాంగం ఏం చెబుతుందో స్పష్టత ఇచ్చింది. ఫిరాయింపులపై ఏర్పాటైన కొన్ని కమిషన్లు కూడా నివేదికలిచ్చాయి. వీటన్నిటినీ క్రోడీకరించి కొత్త చట్టం తీసుకురావాలి అనే డిమాండ్ అయితే గట్టిగా వినిపిస్తోంది.
ప్రజాప్రతినిధులు స్వేచ్ఛగా తమ భావాలను వెల్లడించే అవకాశం లేకుండా పార్టీల లైన్కు కట్టుబడి ఉండేలా ఫిరాయింపుల నిరోధక చట్టం చేస్తోందనేది వాదన. ఈ పిల్ను విచారించిన సుప్రీంకోర్టు చట్టసభ్యులకు ఆర్టికల్ నూట ఐదు, నూట తొంభై నాలుగుల ద్వారా సంక్రమించే హక్కులు, స్వేచ్ఛకు యాభై రెండవ రాజ్యాంగ సవరణ ఏమాత్రం భంగకరం కాదని తేల్చి చెప్పింది. అలాగే యాభై రెండు రాజ్యాంగ సవరణ ద్వారా పొందుపరిచిన అన్ని అంశాలను సమీక్షించింది. స్పీకర్ నిర్ణయాన్ని కోర్టులు ప్రశ్నించజాలవన్న పదో షెడ్యూల్లోని ఏడవ పేరా రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు పేర్కొంది. చట్టసభ్యుల అనర్హత విషయంలో హైకోర్టులకు ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు, రెండు వందల ఇరవై ఏడు, సుప్రీంకోర్టుకు ఆర్టికల్ నూట ముప్పై ఆరులకు ఉన్న అధికారాలను హరిస్తోందని తెలిపింది. న్యాయస్థానాల పరిధిని చట్టసభలు కుదించడాన్ని రాజ్యాంగం అనుమతించదని స్పష్టం చేసింది. అనర్హత పిటిషన్లను పరిష్కరించే విషయంలో గాని జరిగే జాప్యం, ఇతరత్రా నియమావళి ఉల్లంఘన జరిగినా కోర్టులు ప్రశ్నించజాలవు. సభకు సంబంధించినంత వరకు స్పీకరే సుప్రీం. అయితే స్పీకర్ ఒకసారి నిర్ణయం వెలువరించాక మాత్రం ఆ నిర్ణయం రాజ్యాంగానికి లోబడి ఉందా లేదా అనేది కోర్టులు సమీక్షించొచ్చని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. అనర్హత పిటిషన్పై స్పీకర్ తన నిర్ణయాన్ని వెల్లడించిన తర్వాత పునఃసమీక్షకు ఆస్కారం లేదు. స్వీయ నిర్ణయాన్ని పునఃసమీక్షించే అధికారం పదో షెడ్యూల్ స్పీకర్కు కల్పించలేదు. ఫిర్యాదుపై చర్యలు తీసుకోవడంలో విఫలమైన, చీలికలు, కలయికలకు సంబంధించి నిజానిజాలు నిర్ధారించుకోకుండా నిర్ణయం వెలువరించిన పదో షెడ్యూల్కు అనుగుణంగా నడుచుకోవడంలో స్పీకర్ విఫలమైనట్లే. అనర్హత పిటిషన్ను స్పీకర్ పట్టించుకోకపోవడం రాజ్యాంగ విధుల ఉల్లంఘనే అని కూడా గతంలో స్వామి ప్రసాద్ మౌర్య వర్సెస్ రాజేంద్ర సింగ్ రాణా కేసులో సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఫిరాయింపుల నిరోధంపై వేసిన కమిటీలు కూడా కొన్ని సూచనలు చేశాయి. తాను ఎన్నికైన పార్టీ సభ్యత్వాన్ని వదులుకున్నప్పుడు ఆ సభ్యుణ్ణి చట్టసభ్యత్వానికి అనర్హుణ్ణి చేయాలి. ప్రభుత్వంపై విశ్వాస అవిశ్వాస పరీక్షల సందర్భంగా మాత్రమే సభ్యుడు పార్టీ నిర్ణయానికి వ్యతిరేకంగా ఓటేసినా, గైర్హాజరైనా అనర్హుణ్ణి చేయాలి. అనర్హత పిటిషన్లను రాష్ట్రపతి లేదా గవర్నర్ ఎన్నికల సంఘం సలహా మేరకు పరిష్కరించాలి. అంటే స్పీకర్ వద్ద నుంచి ఈ అధికారాన్ని తీసివేయాలని సిఫారసు చేసింది. అదే సమయంలో అసలు రాజకీయ పార్టీలో చీలికలు, కలయికలకు ఆస్కారమే ఉండకూడదు. దీనికి వీలు కల్పిస్తున్న నిబంధనలు ఫిరాయింపుల నిరోధక చట్టం నుంచి తొలగించాలి. ఎన్నికలకు ముందు పొత్తుల ద్వారా ఏర్పడే కూటములను రాజకీయ పార్టీలుగా గుర్తించాలి. దీంతో ఎన్నికల తర్వాత కూటమిలో నుండి విడిపోయి అధికారం కోసం మరో పార్టీతో జట్టుకట్టే ఆస్కారం లేదా ప్రభుత్వాన్ని పడగొట్టే ఆస్కారం ఉండదు. ప్రభుత్వ మనుగడ ప్రమాదంలో ఉన్నప్పుడు మాత్రమే రాజకీయ పార్టీలు విప్లను జారీ చేయాలి. ఇతర సందర్భాల్లో విప్లు వాడకూడదు. ఫిరాయింపుదారులు ఆ సభాకాలం ముగిసేదాకా మరే ఇతర పదవి లేదా లాభదాయక రాజకీయ పదవిని చేపట్టకుండా నిషేధించాలి. మంత్రి పదవులపై ఆశతో పార్టీ మారకుండా అడ్డుకోవడానికి ఇది దోహదపడుతుంది. ఫిరాయింపునకు పాల్పడి ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ఓటు వేసే సభ్యుల ఓటును చెల్లనిదిగా పరిగణించాలి. ప్రస్తుతం ఇలా ఓటు వేస్తే అది చెల్లుతోంది. తర్వాత సదరు సభ్యుడు అనర్హతకు గురికావచ్చు, కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోతోంది. ప్రభుత్వాలు పడిపోతున్నాయి. అస్థిరతకు తావివ్వకుండా ఇలాంటి ఓటును చెల్లనిదిగా పరిగణించాలని, అప్పుడు ప్రలోభాలకు తెరపడుతుందని రాజ్యాంగ సమీక్ష కమిషన్ అభిప్రాయపడింది. దినేష్ గోస్వామి కమిటీ ఎన్నికల కమిషన్లు రాష్ట్రాల్లో అనర్హత పిటిషన్లను పరిష్కరించే అధికారాన్ని గవర్నర్కు కట్టబెట్టాలని సూచించాయి. అయితే గవర్నర్ ఎవరు? రాష్ట్రాల్లో కేంద్రానికి ప్రతినిధి. గవర్నర్లను నియమించేది కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వమే. కేంద్రంలో ప్రభుత్వాలు మారగానే పదవీకాలం మిగిలి ఉన్నా సరే గవర్నర్లను బలవంతంగా రాజీనామా చేయిస్తున్నారు. ఆ స్థానాల్లో తమ వారిని నియమిస్తున్నారు. క్రియాశీల రాజకీయాలకు దూరమైన ఎన్నికల్లో ఓడిపోయిన వారికి ఆయా రాష్ట్రాల రాజ్భవన్లలో రాజకీయ పునరావాసం కల్పిస్తున్నారు. రాష్ట్రంలో ఫిరాయింపులను ప్రోత్సహించిన పార్టీయే కేంద్రంలో అధికారంలో ఉంటే, లేదా కూటమిలో భాగస్వామి అయితే, లేదా వారి మిత్రపక్షమో అయితే గవర్నర్ నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. స్వతంత్ర భారతదేశ చరిత్రలో రాష్ట్రాల్లో విపక్ష ప్రభుత్వాలను కూల్చడానికి లేదా రాష్ట్రపతి పాలన పెట్టడానికి గవర్నర్ల వ్యవస్థను కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వాలు దుర్వినియోగం చేసిన సందర్భాలు కోకొల్లలు. అందుకే ఈ సిఫారసు అమలు చేయకూడదనే అభిప్రాయాలొచ్చాయి. ఫిరాయింపుల నిరోధక చట్టంలోని లొసుగులను సరిచేసి బలోపేతం చేయాలని పలు కమిటీలు చాలా కాలం కిందటే సూచించాయి. మొత్తానికి ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని పటిష్టం చేయాల్సిన సమయం వచ్చిందనేది రాజ్యాంగ నిపుణులు, మేధావుల అభిప్రాయం. ఇప్పుడు సుప్రీం తీర్పులో ఉన్న విషయం కూడా అదే. అనర్హత పిటిషన్లను పరిష్కరించే అధికారాన్ని ఈసీకే కట్టబెట్టాలి. జాప్యానికి ఆస్కారం లేకుండా పిటిషన్ను పరిష్కరించేందుకు నిర్దిష్ట కాలపరిమితిని పెట్టాలి. ఫిరాయింపుదారులపైనే కాకుండా వారిని చేర్చుకుంటున్న పార్టీలపైన ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకునేలా చట్టంలో మార్పులు తేవాలి. అదే సమయంలో పార్టీ ఫిరాయించిన నేతలు తమ కారణంగా వచ్చే ఎన్నికల నిర్వహణ ఖర్చును ఈసీకి చెల్లించాలనే నిబంధన పెట్టాలి. మిగతా అభ్యర్థుల ఎన్నిక ఖర్చును కూడా వీరే భరించాలి. ఇలాంటి కఠిన నిబంధన లేకపోతే ప్రస్తుత ఫిరాయింపు నిరోధక చట్టం కోరల్లేని పాములాగే ఉంటుందనే వాదన గట్టిగా వినిపిస్తోంది.